కారుదారిలోనే హస్తం ప్రయాణిస్తుందా? గులాబీ పార్టీ వ్యూహాలని కాంగ్రెస్ అమలు చేస్తుందా అంటే అలాగే ఉంది చూస్తుంటే. తూచా తప్పకుండా బీఆర్ఎస్ స్ట్రాటజీనే అక్కడ ఫాలో అవుతున్నారట హస్తం నేతలు. అప్పుడు వర్కౌట్ అయ్యాయి, మరిప్పుడు సక్సెస్ అవుతారా అన్నదే డౌట్. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్ స్ట్రాటజీ లోగుట్టేంటి?
తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత 2014, 2019లో వరుసగా రెండుసార్లు అధికారంలోకి వచ్చింది గులాబీ పార్టీ. ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి రెండు పర్యాయాలు కేటీఆర్, ఈటెల రాజేందర్కి మంత్రివర్గంలో అవకాశం ఇచ్చారు. పార్టీలో జరిగిన పరిణామాలతో 2021లో ఈటెలను మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేశారు. దీంతో ఎమ్మెల్యే పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు ఈటెల. ఉప ఎన్నికల్లో బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. గులాబీ పార్టీ సభ్యత్వానికి ఈటెల రాజీనామా చేయగానే కాంగ్రెస్లో ఉన్న పాడి కౌశిక్ రెడ్డిని పార్టీలో చేర్చుకుని ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టింది బీఆర్ఎస్ నాయకత్వం. హుజూరాబాద్ బాధ్యతలు అప్పగించింది. ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయినా 2023 ఎన్నికల్లో గులాబీ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు పాడి కౌశిక్ రెడ్డి. హుజూరాబాద్లో బీఆర్ఎస్ అనుసరించిన ఫార్ములానే కరీంనగర్ జిల్లాలో ఫాలో అవుతోందట కాంగ్రెస్ పార్టీ. సిరిసిల్ల నియోజకవర్గంలో 2009 నుంచి వరుసగా గెలుస్తున్న కేటీఆర్కి చెక్ పెట్టాలన్నా, సిరిసిల్లలో పార్టీ ప్రభావం కనిపించాలన్నా, అక్కడ బలమైన నేతగా ఉన్న KK Mahendarreddy కి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలన్న ఆలోచనలో ఉందట కాంగ్రెస్ అధిష్టానం. దీంతో అటు కేటీఆర్కి చెక్ పెట్టడంతో పాటు కరీంనగర్లో మరో బలమైన నాయకుడిగా KK Mahendarreddy ని ప్రోత్సహించాలని భావిస్తోందట. కేకేకి అవకాశం ఇచ్చి ఎమ్మెల్సీ పదవిపై ఆశలు పెట్టుకున్న మిగిలిన వారికి చెక్ పెట్టాలన్నది కాంగ్రెస్ అధిష్టానం ఆలోచన. ఎమ్మెల్సీ ఇవ్వడం వల్ల వచ్చే సాధారణ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఒక సీటు కలిసి వస్తుందని, దీంతో పాటు సిరిసిల్ల నియోజకవర్గంలో ప్రోటోకాల్ విషయంలో కాంగ్రెస్ ఇన్ఛార్జి మహేందర్ రెడ్డికి లైన్ క్లియర్ అవుతుందని ఆలోచనలో ఉంది పార్టీ నాయకత్వం. కరీంనగర్ జిల్లాలో బలమైన నేతగా ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దీంతో కరీంనగర్ జిల్లాకు సాంకేతికంగా మంత్రి లేరన్న చర్చ సాగుతోంది. అందుకే కరీంనగర్ జిల్లాకు బలమైన నేతను తయారు చేయడంపై పార్టీ నాయకత్వం దృష్టి సారించింది. Karimnagar Congress పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న వెలిచాల రాజేందర్రావును ప్రోత్సహిస్తూనే లైబ్రరీ చైర్మన్గా ఉన్న సత్తు మల్లేశాన్ని పార్టీ నాయకత్వం ప్రోత్సహిస్తోంది. కరీంనగర్ కేంద్రంగా బీజేపీ నుంచి కేంద్ర మంత్రి బండి సంజయ్, బీఆర్ఎస్లో మాజీ మంత్రి గంగుల కమలాకర్ రాజకీయంగా యాక్టివ్గా ఉండడంతో వారి స్పీడ్కి కళ్ళెం వేయాలనే ఉద్దేశంతో మున్నూరు కాపు సామాజిక వర్గ నేత సత్తు మల్లేశాన్ని ప్రోత్సహిస్తోంది కాంగ్రెస్ పార్టీ. కరీంనగర్లో ఉంటూ స్థానిక రాజకీయ పరిస్థితులను వెంట వెంటనే అధిష్టానానికి తెలియజేస్తున్నారట గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ఉన్న సత్తు మల్లేశం. జగిత్యాల జిల్లాలో కొన్నాళ్లుగా కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న పరిణామాలపై కన్నేసింది కాంగ్రెస్ అధిష్టానం. అక్కడ బలమైన నేతగా ఉన్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని కాదని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ని పార్టీలోకి తీసుకుంది. అనంతరం పార్టీలో జరిగిన పరిణామాలపై నివేదిక తెప్పించుకుంది అధిష్టానం. అక్కడి పరిణామాలను ఎప్పటికప్పుడు తమ దృష్టికి తేవాలని విప్ అడ్లూరి లక్ష్మణ్ని ఆదేశించిందట పార్టీ నాయకత్వం. అవసరమైతే అడ్లూరి లక్ష్మణ్కు మరిన్ని బాధ్యతలు అప్పగించాలన్న ఆలోచనలో ఉందట కాంగ్రెస్ అధిష్టానం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దశాబ్ద కాలంగా కారు పార్టీ అవలంబించిన ఫార్ములానే ఫాలో అవుతూ గులాబీ నేతలను కట్టడి చేస్తున్నారట. ఇన్స్టెంట్గా బాగానే ఉన్నా భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఉత్పన్నమవుతాయో చూడాలి మరి.